మాకు వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలన్నా. మీరు రెండు సంవత్సరాల నుంచి కూర్చొని చదువుకుంటున్నాం, ఇంటికాంచి ఇబ్బంది పడుకుంటా పనికి పోయి మా అమ్మ నాన్న డబ్బులు పంపించుకుంటే చదువుకుంటూ
ఇప్పుడు ఏ ఏ ముఖ్యమంత్రి కూడా రాలే కదా, రెండు సార్లు వచ్చింది కదా,
ఎందుకు వచ్చిందన్న? మా కోసం వచ్చిండే ఈరోజు. ఏదో పోలీసు వాళ్ళు అటు పెట్టుకున్నా నాన్న గొప్ప అన్న, విద్యార్థులతో మాట్లా వచ్చి మాట్లాడమన్నా మా సమస్యలు ఏంటో తెలుస్తాయి. పోలీసు వాళ్ళని ఇంటెలిజెన్స్ని లోపల పెట్టుకొని వస్తే ఎవరి కోసం వచ్చిందన్న? ఎవరు మా కోసం వచ్చిండు? ఈరోజు అడగండి అన్న, యూనివర్సిటీ మొత్తం ఒక్క విద్యార్థిని సంతోషంగా ఉన్నారని.
ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారంటే జాబ్ క్యాలెండర్ ఇస్తారని ఎంతో ఉత్సాహంతో మేము ఇక్కడికి వచ్చినాం. కానీ జాబ్ క్యాలెండర్ పదం తీయకుండా వెళ్ళిపోవడం జరిగింది. మేము ఎంతో బాధ బాధపడుతున్నాం. ఏదేదో చెప్పేసి మేడలు కడతాం అవన్నీ చెప్పి అవన్నీ అట్లనే పోకుండా అట్లనే పోతున్నాయి అన్నీ. జాబ్ క్యాలెండర్ చెప్పి కూడా అట్లనే పోతాం అనుకుంటాం మేము. జాబ్ క్యాలెండర్ త్వర త్వరలో తొందరనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
వెయ్యి కోట్లు ప్రకటించింది కదా.
వెయ్యి కోట్లు ప్రకటించాడు, నిరుద్యోగుల కొరకు ఏం మిగిలాడు కదా.
నిరుద్యోగుల కోసం ప్రకటించిన ఉద్యోగ నోటిఫికేషన్ లేవని చెప్పేసి మేము అడుగుతున్నాం అన్న.
మేము మేము ఉద్యోగ నోటిఫికేషన్ కొరకు తిరుగుతున్నాం.
ఉద్యోగ నోటిఫికేషన్ కోసం కాదు, ఇంతమంది నిరుద్యోగ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన పిల్లలు అయితే కాదు, చాలా మంది కూడా చిక్కడపల్లి నుంచి, దిల్సుఖ్నగర్ నుంచి, కనీసం ఈ రోజైనా సరే అమరవీరుల సాక్షిగా అయినా సరే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచి అయినా సరే ఉద్యోగ నోటిఫికేషన్ గురించి ప్రకటన ఉంటుంది అని చెప్పేసి కూడా నిరుద్యోగులు అందరూ ఎదురు చూస్తే ఈ రోజు కూడా ఒట్టిగుంటే మొదలు ఒట్టిగుంటే మొదలు పెట్టినాడు. అంటే వీళ్ళకి అధికారం రాకముందు నిరుద్యోగులు కావాలి. వీళ్ళు సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చి నిన్నటికి రెండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు రెండు వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు. ఎక్కడ మా ఉద్యోగ నోటిఫికేషన్లు ఎక్కడ అని చెప్పేసి అంటే పోలీసులతో కొట్టించడం, ఇబ్బంది పెట్టడం. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే ముందు ఏ ఒక్క పోలీసు కూడా ఉండడు, ప్రతి అందరినీ లోపలికి రానిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు మా పది మంది మిత్రుల్ని ఉస్మానియా పోలీస్ స్టేషన్ ఉంచడం జరిగింది. ఇదేనా ప్రజాపాలన? మేము అడిగేది ఏంటంటే మా ఉద్యోగ నోటిఫికేషన్ మాకు ఇవ్వండి. ఆ రోజు మీ రాహుల్ గాంధీ గారిని చిక్కడపల్లి లైబ్రరీకి తీసుకొచ్చి ఓట్ల కోసం నిరుద్యోగులను వాడుకొని ఈరోజు నిరుద్యోగులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన నోటిఫికేషన్ రెండే రెండు నోటిఫికేషన్లు, అవి ఒకటి స్థానిక సంస్థల నోటిఫికేషన్ ఒకటి, లిక్కర్ నోటిఫికేషన్ ఒకటి. కాబట్టి చాలామంది మా నిరుద్యోగ మిత్రులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా మాట వినేటట్లేదని చెప్పేసి స్థానిక సంస్థ ఎలక్షన్లు కూడా సర్పంచ్లుగా వార్డు మెంబర్లు నిలబడ్డారు. మేము చెప్పేది ఏంటంటే మీరు మా భుజాలకి అధికారంలోకి వచ్చిన మీరు అధికారంలో ఉన్న తర్వాత భుజాలతో మమ్మల్ని కింద తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి నిరుద్యోగులతో పెట్టుకోకండి, నిప్పుతో నిప్పుతోనే పెట్టుకోండి, నిరుద్యోగులతో గోక్కోవద్దని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మీకు అంతగా డౌట్ ఉంటే చెప్పండి.
అంటే రెండేళ్ళే అయింది కదండి పాలన చేసి, ఆయన కూడా టైం ఇవ్వాలి కదా.
దాదాపు గంటన్నర సేపు ఉన్నాడు కదా.
మేడం మాకు జాబ్ క్యాలెండర్ ఇస్తే మేము ఇంకా రెండు వేల కాదు ఇంకా లేట్ అయినా కూడా
టైం ఇవ్వాలంటే ముందు మేడం కాదు మేడం, ముందు మేనిఫెస్టో ప్రకటించే ముందు వాళ్ళకి తెలియదా? సోయి లేదా? ఆల్రెడీ అధికారంలోకి వచ్చిన వాళ్ళకి కూడా తెలుసు కదా, సోయి ఉండాలి కదా మరి.
మేనిఫెస్టో ప్రకటిస్తామని చెప్పేసి
సరే ఆల్రెడీ సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే ఉన్నారు. సరే సంవత్సరం లోపు అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా కొంచెం పాలన అర్థం కావాలని చెప్పేసి మేము కూడా అయినాం. రెండు సంవత్సరాలు దాటిపోయింది, ఇంకా మా అయితే మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇంకా ఎప్పుడు మరి మీరు దిగే ముందు నోటిఫికేషన్ వేస్తారా? అసలు మీరు వేస్తారా ఏరా అని క్లారిటీ చెప్పండి. మీ మంత్రులకు ఒక క్లారిటీ ఉండదు, నెలకు నెలకు ఒకసారి క్యాబినెట్ మీటింగ్ అని చెప్పేసి పెడతారు. మంచిగా చాయ్ తాగుతారు, టీ తాగుతారు, ముచ్చట్లు పెట్టుకుని బయటకు వస్తారు తెలియదు. కానీ ఒక మంత్రి ఎనభై వేలు ఉద్యోగాలు అంటారు, ఒక మంత్రి అరవై వేలు అంటారు, ఒక మంత్రి లక్ష అంటారు. మీలో మీకు సఖ్యత లేకపోతే మేమేం అర్థం చేసుకోవాలి? ఆ గ్రూప్ టూ సంబంధించి ఒక సిలబస్ కమిటీ అని చెప్పి చేశారు. ఆ సిలబస్ కమిటీ అది ఉందో మరి సలకాలని చెప్పేసి నిద్రపోయి పండుకుందో కూడా మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. దయచేసి మీరు ఏం చెప్పదలుచుకున్నారో మాకు క్లారిటీ చెప్పండి, నిరుద్యోగులను చెప్పండి. ఎవరో కొంతమంది మధ్యలో పకోడీగాలను నమ్ముకొని వాళ్ళు పోయి మీకేదో ఇక్కడ ఏం జరగట్లేదు నిరుద్యోగులను సుఖాన్ని అని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటారు? నిరుద్యోగులు అందరూ ప్రశాంతంగా ఉంటే ఉద్యోగ నోటిఫికేషన్ కోసం పోరాడకపోతే ఇంతమంది నిరుద్యోగులు దేనికోసం వచ్చారు? వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీలో ఉండాలి కాదు, చాలా మంది కూడా అశోక్ నగర్ నుంచి కానీ దిల్సుఖ్ నగర్ నుంచి కూడా వచ్చారు.
కనీసం ఈ రోజైనా ఉద్యోగ నోటిఫికేషన్ గురించి ప్రకటన వస్తుందని చెప్పేసి కూడా. కానీ ఈ రోజు సీఎం గారు దాని గురించి కూడా మాట్లాడబోయేసరికి చాలా మంది నిరుద్యోగులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
కేసీఆర్ పాలన ఎట్లా ఉంది, ఇప్పుడు ఈ రెండేళ్ల పాలన ఎట్లా ఉంది, అసలు డిఫరెన్స్ ఏంటి నిరుద్యోగుల పట్ల?
నేను ఒకటే చెప్తున్నా మేడం, ఎవరు అధికారంలోకి వచ్చినా నిరుద్యోగులను వాడుకుంటున్నారు. అది పదే పదేళ్లలో కేసీఆర్ అధికారం బాగాలేదు కాబట్టి ఇక్కడ వారిని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టినాం. వీరు కూడా త్వరలో అదే గది పడుతుందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎవరు అధికారంలోకి వచ్చే ముందు కూడా ప్రతి ఒక్కరు నిరుద్యోగులని యువతను వాడుకుంటున్నారు. ఆ హామీలు ఇస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పేసి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇష్టానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకొని తర్వాత నిరుద్యోగులను విస్మరించి నోటిఫికేషన్ గురించి అడిగితే అనవసరంగా కేసులు పెట్టుకుంటా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.